వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
ఇటువంటి రిపోర్టు ఏదైనా ఆవు cow suffering from serious under feeding అంటే ఒక ఆవు ఆవు సరిగ్గా తిండి తిననప్పుడు ఆ ఆవులో నుంచి పాలు తీసినప్పుడు కూడా ఇలాంటి రిజల్ట్సే వస్తాయంట. మోడీనైనా అరెస్ట్ చేయొచ్చు, అమిత్ షానైనా అరెస్ట్ చేయొచ్చు, నో ఎగ్జామ్షన్స్.
ఎవరు వదిలో ఎవరు వచ్చారు? ఏడి ఇక్కడ మీరా బాగున్నారా? నేను చాలా రోజుల మేడం గారు ఆఫీస్కి వెళ్ళారంట.
సార్ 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 ఏంటి సార్ అది?
నేను చాలా రోజుల మేడం గారు ఆఫీస్కి వెళ్ళారంట.
బ్రిటిష్ వారు స్వాతంత్రం కోసం పోరాటం చేస్తా ఉన్నప్పుడు
బుర్ర తక్కువ ఎదవల్లారా, మీతోటి ఉంటే నాకు మెంటలెక్కుదురా.
jagan కు సీఎం పదవి ఇవ్వడం అంటే దాని అర్థం అరడజన్ దొంగలు గజ దొంగలుగా దోచుకోవడం, పంచుకోవడం, తినడం.
చూసేశాను, ఈ జన్మకి చాలు. నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను.